లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పుట్నాల చట్నీ ఎలా తయారు చేయనో వీడియో చూద్దాం. పుట్నాలు సౌ గ్రాము, పల్లీలు యాభై గ్రాములు ఎంచి పొట్టు తీసుకోవాలి. పచ్చిమిర్చి, ఎల్లి ఎల్లిగడ్డలు, జీలకర్ర అందులో వేసుకోవాలి. తగినంత ఉప్పు. ఇప్పుడు వీటిని గ్రైండర్ పట్టుకొని వద్దాం. ఇప్పుడు ఇది గ్రైండర్ పట్టుకొని వచ్చాము. దీన్ని పోపు పెట్టుకోవాలి. ఇలా పోపు పెట్టుకుని వీడియో చూపెడుతున్నాను. ముందుగానే మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, కళ్యామాకు, చెంచాడు పోపిత్తులు వేసుకున్నాం. అర చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు. ఇప్పుడు మనం గ్రైండర్ పట్టుకున్న చట్నీ ఇందులో వేసుకున్నాం. ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చట్నీ రెడీ అయింది, గుమగుమలాడుతుంది. దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకున్నాం. ఇది చపాతీతోటి కానీ, దోశతో కానీ, ఇడ్లీ లేదా వడ దేనైనా ఇలా ఈ చట్నీ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది, మళ్ళీ కావాలనిపిస్తుంది.